ఈ ఉదయవేళ సమయం దేవుడిచ్చినందులకు, మనమందరము దేవుణ్ణి స్తుతించుటకు ఈ సమయం ఇచ్చినందులకు స్తోత్రాలు. నేను చెప్పబోయేది ఏమనగా, లూకా సువార్త. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పినది. అయితే స్త్రీలు ఎంతోమంది ఉన్నారు, ఆమె పవిత్రురాలు. అందువలన దేవుడు ఆమెతో మాట్లాడి ఆ గర్భఫలాన్ని అందించి క్రీస్తు ఆమెలో జన్మించేటట్టు, మన హృదయంలో క్రీస్తు పుట్టినట్లుగా లోకానికి తెలియచేసి ఉన్నాడు దేవుడు. ఆ దినములలో ఆ స్త్రీ గొప్ప గొప్పదిగా, ఆ స్త్రీ ఎంతో మధురమైనదిగా, అందరు స్త్రీలు ఉన్నా కూడా ఆమె ఎంతో దేవునికి మహిమకరముగా ఉన్నదని ఆమె గర్భంలో క్రీస్తును ధరించి ఉన్నాడు. అయితే మనము కూడా ఈ లోకములో ఎంతో దేవుని యందు విశ్వాసముతో ఎంతో మహిమతో ఉన్న ఎడల దేవుడు ఎన్నో కార్యాలు మనకు చేయుచున్నాడు. మా జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎన్నో మధురమైన సంగతులు అయినా కూడా ఓపికతో, నెమ్మదితో క్రీస్తులో ఉన్న ఎడల ప్రతి ఒక్కటి మనకు సాధ్యం, అసాధ్యమైనది ఏమీ లేదని నేను ఈ సంవత్సరం ఎన్నో శ్రమలు అనుభవించినా కూడా యేసుక్రీస్తు ఏమని ఉన్నాడు? మీ భారమంతా నా మీద మోపుడి అని ఉన్నాడు. నా సమస్తమైన నా కుటుంబం, నా భర్త, నా భారమంతా ఆయన మీద మోపి ప్రభువా నీవే ఉన్నావు. ఈ నూతన సంవత్సరములలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎంతో ఓపికను నాకు దయచేసి ఉన్నాడు. నా హృదయంలో, నా కుటుంబంలో క్రీస్తు పుట్టి ఎన్నో సమస్యలు వచ్చినా కూడా బంధిస్తూ, సాతాను ఎన్నో హింసిస్తున్నా కూడా యేసు నామంలో బంధించి నా కుటుంబాన్ని, నా భర్తను, నన్ను ఎంతో కాపాడి కరుణిస్తున్నందుకు దేవునికి ఎంతో రుణపడి ఉన్నాను నా జీవితం. క్రిస్మస్ అనగా ప్రతి ఒక్క దినము మనకు పండుగనే. క్రిస్మస్ అనే కాదు, కానీ ప్రతి ఆదివారము ఆయనను ఆత్మతో సత్యముతో మనం ఆరాధించి ఘనపరచి ఆయనలో ఉండి లోకానుసారమైన భూ సంబంధమైన వాటిని ప్రేమించక ఆయనతో ఉండిన ఎడల సమస్తము సాధ్యమే. ఈ చిన్న వాక్యాన్ని మీ ఎదుట పెట్టి ఆనందిస్తున్నాను.